Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. కాకపోతే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పనులు అనేది కూడా పూర్తి చేసి ఉండాలని, ఇక డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈ తేదీ నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ అవుతాయని ప్రతి రైతుకి కూడా తెలియజేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించినటువంటి వివరాలు అనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సరికొత్త అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20 విడత డబ్బులు పొందాలంటే మొదటగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేయించుకోవాలి. ఈకేవైసీతో పాటు బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాల్లో నిధులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని వారు ఉన్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను సంప్రదించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోమని అయితే తెలిపింది. డబ్బులు అనేది కూడా మే నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసేటప్పుడు పీఎం కిసాన్ డబ్బులు అయితే 20 విడతగా 2000 రూపాయలు రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching our video.